హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఉగాది నెక్స్ట్ డే అనుకుంటాను, next day or Tuesday maybe, నాకైతే గుర్తులేదు. నేను వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూసుంటారు, మమ్మీ వాళ్ళ ఊర్లో ఫెస్టివల్ ఉందండి. ఫెస్టివల్కి అయితే మేము బయలుదేరామండి. నేను, మా హస్బెండ్, ఇద్దరు పిల్లలు కారులో పోతున్నాము. పో పిల్లలు అయితే పడుకున్నారండి. జర్నీ చేస్తా చేస్తా మా మమ్మీ వాళ్ళ మాది వచ్చేసి హైదరాబాద్ అండి, మమ్మీ వాళ్ళది వచ్చేసి కాజీపేట దగ్గర చిన్న విలేజ్ అండి. మేమైతే ఊరికి బయలుదేరామండి. బయలుదేరుతూ పిల్లలైతే దారిలో పడుకున్నారండి. చిన్న పాప పెద్ద పాప అయితే పడుకున్నారు. నేనైతే అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేశానండి. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా ఊర్లో ఫెస్టివల్ ఉంది. ఏం ఫెస్టివల్ అంటే ఊర్లో గజస్తంభం నిలబెడుతున్నారండి మా ఊర్లో శివుడి గుళ్ళో. సో ఇది అన్ని వాటర్ బిందెలు, ఎందుకంటే విగ్రహాలు కూడా పెడుతున్నారు కొన్ని. అయితే విగ్రహాలకి కొత్త బిందెలతో ఆడపిల్లలు వాటర్ పొయ్యాలనేసి ఇక్కడ చెప్పారు. సో మేమైతే గుడికి వెళ్ళాము వాటర్ పోయడానికి. చూడండి ఎంతమంది వచ్చారో, అక్కడ పూజలు జరుగుతుందండి. త్రీ డేస్ అయితే మా ఊర్లో కనువిందుగా ఎంత బాగా జరిగిందో అండి. అసలు పండగ అయితే చెప్పలేనంత హడావుడి, ఊరైతే ఒక చిన్న జాతర అయిపోయిందండి. నేనైతే అనుకోని ప్రయాణం అండి. అసలు నేను యాక్చువల్లీ నేను వెళ్ళను అనుకున్నాను. నిజంగా మెరకలండి నేను వెళ్ళడం అయితే. అనుకోకుండా నేను బయలుదేరేసి వచ్చింది. ఒక్క నిమిషంలో నా మైండ్ చేంజ్ అయ్యి మా హస్బెండ్ తీసుకెళ్తా అన్నారు, వెళ్ళాను. ఫైనల్గా త్రీ డేస్ కదా, మా మా హస్బెండ్ అయితే మమ్మల్ని డ్రాప్ చేయడానికి వచ్చాడు. నెక్స్ట్ డే మార్నింగ్ తనైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా వెళ్ళిపోతా వెళ్ళిపోతా పిల్లలు మాకు బాయ్ చెప్తున్నాడు. ఇంకా అక్కడో క్లిప్ అక్కడో క్లిప్ అయితే యాడ్ చేశానండి. ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళ ఇల్లు అండి. మా ఊరు వచ్చేసి ఇందాకలా చెప్పాను కదా అండి, హైదరాబాదు. మా మమ్మీ వాళ్ళది వచ్చేసి కాజీపేట దగ్గర విలేజ్ అండి. మీలో ఎంతమందికి తెలుసా అండి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మాకు. మా పిల్లలు చూడండి, మా మా హస్బెండ్కి సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. మా మమ్మీ అండి. అక్కడ మా చిన్న పాప కూడా బాయ్ చెప్తుంది చూడండి. ఇది మా ఇంటి ముందు బొడ్రౌత్ అండి. ఈ మా ఊరు బొడ్రౌత్ పక్కనే, మా ఇల్లు బొడ్రౌత్, సారీ మా ఇల్లు బొడ్రౌత్ పక్కనే ఉంటుందండి. చూడండి పందిరి అవన్నీ ఎలా సరే ఒక పెళ్ళి జరిగినట్టే అండి. ఎంత హ్యాపీ అనిపించిందో ఆ త్రీ డేస్ అయితే అసలు చెప్పలేనంత హ్యాపీ. నేను నేను అసలు వెళ్ళను అనుకున్నానండి, కానీ అనుకోకుండా నేను మా హస్బెండ్ నన్ను తీసుకెళ్లారండి. షాక్ అసలు. కానీ ఆ మూడు రోజులు అయితే ఎంత బాగా జరిగిందో చూడండి. ఇంకా కొన్ని క్లిప్స్ అయితే నేను పెడ ఇంకా రెండు వీడియోస్ are ఒక వీడియో అయితే నేను పెడతాను. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళాక అక్కడ ఒక షూట్, మా ఇంటి పక్కనే కదండి, షూట్ చేశాను. ఇంకా మమ్మీ వచ్చేసి, ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాలండి, పూజలు కదా. మమ్మీ వచ్చేసి స్నానం స్నానానికి వాటర్ పెడుతుందండి.
కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను. చూడండి, ఇదే మా ఇల్లు. ఇక్కడ నుండి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది బొడ్రవుతండి, మీ ఊర్లో మెయిన్ అన్నమాట. అన్ని ఇక్కడే గొడవలైనా పంచాయతీలైనా ఏదైనా ఇక్కడే జరుగుతాయి. చూడండి, పందిరేశారు. ఎంత కలగా ఉందండి అసలు, ఎంత హ్యాపీయో అసలు నేనైతే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దేవుడిది విగ్రహాలు ఊరేగింపు అవుతున్నది. ఇంకో దిక్కు ధ్వజస్తంభము ఊర్లోకి వస్తుంది. మళ్ళీ వాటర్ పోయాలంటే అందరూ వెయిట్ చేస్తున్నారు మా ఇంటి ముందే అండి. చూడండి, ఇదంతా మా గల్లీ వాళ్ళండి, మమ్మీ వాళ్ళ గల్లీ వాళ్ళు.